ఆ రోజు బాలు పుట్టినరోజు. తనకు చాలా గిఫ్ట్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ పెయింటింగ్స్, చాలా ఆట వస్తువులు, అంటే కీ ఇస్తే పరిగెత్తే గుర్రము, ట్రైను, అబ్బో ఎంత బాగున్నాయో. దాంతోపాటు ఒక మూలన ఒక స్పెషల్ గిఫ్ట్ ఏదో కనబడింది. అదేంటో తెలుసా? పంజరం. అది తీసుకొని బాలు వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా మావయ్య చూడు చాలా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు అన్నాడు పంజరాన్ని చూపించి. అప్పుడు వాళ్ళ అమ్మ, పంజరంతో ఏం చేస్తావు అంది. ఇది బర్డ్ ట్రాప్ కదా, దీనిలో ధాన్యం వేసి అందమైన పక్షుల్ని పడతాను, అవి తీయని కిలకిల సౌండ్స్ చేస్తే భలే ఉంటుందిలే. వాటికి రోజు ధా ధాన్యము నీరు పెడతాను, పంజరాన్ని రోజు క్లీన్ చేస్తాను, ఆ పక్షులకి రోజు స్నానం చేస్తాను అని హ్యాపీగా చెప్పి గబగబా బజారుకు పరిగెత్తాడు ధాన్యం తేవడానికి బాలు. పంజరాన్ని బయటపెట్టి దానిలో ధాన్యము నీరు పెట్టి అక్కడే నిలబడ్డాడు బాలు. అసలు పక్షి ఆ ట్రాప్లో ఎలా చిక్కుకుంటుంది? తనకంతా ఆశ్చర్యంగా ఉంది. అందుకనే అది ఎలా చిక్కుకుంటుందో ఎగ్జైటింగ్గా చూడాలనుకున్నాడు బాలు. తను అక్కడే నిలబడడంతో ఒక్క పక్షి కూడా రాలేదు. ఈలోగా బాలుకి ఆకలి మొదలైంది. అంతే, పరుగున వెళ్ళి అన్నం తినేసి వచ్చాడు. వచ్చేటప్పటికి ఒక చిన్న పక్షి పంజరంలో ఉంది. అంతే, బాలు ఆనందంతో పంజరాన్ని చేత్తో పట్టుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా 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 చూడు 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 అమ్మా చూడు ఎంత అందంగా ఉందో, నాకు ఒక పక్షి వచ్చింది, ఏ ఏ ఏ ఏ ఏ ఏ నాకు ఒక పక్షి వచ్చింది, ఏ ఏ ఏ ఏ ఏ ఏ అని గంతులు వేశాడు. అమ్మ, ఎందుకు నాన్న స్వేచ్ఛగా బయటకు వదిలేదాన్ని అంది. ఆహా, నేను ఉంచుకుంటాను, నేను దాన్ని బాగా చూసుకుంటాను అని చెప్పాడు. అమ్మా ఇది బుల్బుల్ బర్డ్ అనుకుంటా అన్నాడు బాలు. ఇది వైల్డ్ క్యానరీలా కనబడుతుందిరా అంది వాళ్ళమ్మ. ఇప్పుడు దీనికి కావలసినవన్నీ అరేంజ్మెంట్స్ నేను చేసేస్తాను అని చెప్పాడు బాలు. రెండు రోజుల తర్వాత క్యానరీ అంత యాక్టివ్గా కనబడలేదు. పంజరం కూడా అంత శుభ్రంగా లేదు. దాని నుంచి వాసన వస్తుంది. అప్పుడు వాళ్ళమ్మ, బాలు అందుకే చెప్పాను ఇవన్నీ నీకు వద్దని, లేదమ్మా, నేను ఇప్పుడే క్లీన్ చేసేస్తాను అని బాలు వెంటనే పంజరాన్ని క్లీన్ చేసేసాడు. అప్పుడు క్యానరీని బయటికి తీస్తే అదేమో ఇంట్లో అక్కడ ఇక్కడ ఇక్కడ తిరుగుతుంది. అమ్మో క్యానరీ వెళ్ళిపోతుంది అని చెప్పి మళ్ళీ ఎలాగలాగా పట్టి పంజరంలో పెట్టాడు బాలు. కానీ ఏమైంది, క్యానరీ ఇంకా ఇంకా డల్గా అవడం మొదలుపెట్టింది. నెక్స్ట్ డే క్యానరీ తన హార్ట్ బీట్ చాలా కష్టంగా తీసుకుంటుంది. బాలుకి ఏడుపు వచ్చింది, ఏమవుతుందో ఏంటో అని. బాలు ఏడుస్తూ బాలు ఏడుస్తూ అమ్మ ఆ పక్షిని చూడు, ఇప్పుడు నేనేం చేయాలి, అది డల్లుగా అయిపోతుంది అని ఏడ్చాడు. ఇప్పుడు ఏం చేయగలం, జరగాల్సింది జరిగిపోయింది అని అమ్మ ఒకంత కోపంగా అంది. బాలు రోజంతా పంచ పంజరం దగ్గరే కూర్చున్నాడు. దాని శ్వాసను గమనిస్తూ దిగులుగా కూర్చున్నాడు. ఏడుస్తూ కూర్చున్నాడు. బాలు నిద్రపోదామనుకునే సమయానికి క్యానరీ తన అంతిమ శ్వాస వదిలింది. బాలుకి ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. కళ్ళు మూసినప్పుడల్లా ఆ పక్షి తన స్వేచ్ఛ గురించి రెక్కలాడించడమే గుర్తొచ్చింది. ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోదామని రెక్కలాడిస్తూ ఉండేది. బయటికి వెళ్ళిన బాలు దాన్ని పట్టి తీసుకొచ్చి పంజరంలో పెట్టేవాడు. అదే గుర్తొస్తూ రాత్రంతా ఏడుస్తూ గడిపాడు. మార్నింగ్ ఆ పక్షి వెల్లకిలా పడుకొని ఒక కాలు మీద ఒక కాలు వేసుకొని ఉండటం చూశాడు. ఇదంతా ఆ బహుమతి వలన జరిగిన సంఘటన. కానీ దాని మూల్యం పంజరం మూల్యం కంటే చాలా ఎక్కువ.